అందరికీ నమస్కారము. మా ఛానల్ చూడ్డానికి వచ్చినందుకు ధన్యవాదాలు. మేడం పేరు వచ్చేసి అనుషారెడ్డి గారు. ఈమెకు లివింగ్ రిలేషన్షిప్ కావాలని మాకు చెప్పడం జరిగింది. ఈమెకు వచ్చేసి వాళ్ళ భర్త సరిగ్గా ఇంట్లో ఉండడు. నైట్ సమయంలో ఎక్కువ పనికి వెళ్తాడంట. అందుకే ఈమె వచ్చేసి ఒక వరుడు కావాలని మాకు చెప్పడం జరిగింది. మీకు ఎవరికైనా కావాలంటే స్క్రీన్పై ఉన్న నెంబర్కు కాల్ చేయండి. అలానే మీకు ఎటువంటి అమ్మాయిలనైనా చూపించబడును మరియు పెళ్లి కూడా చేయించబడును. లివింగ్ రిలేషన్ కూడా పెట్టియబడును. మా దగ్గర చాలానే ప్రొఫైల్స్ ఉన్నాయి. మీకు కావాలంటే స్క్రీన్పై ఉన్న నెంబర్కు కాల్ చేయండి. ఈమె వచ్చేసి హైదరాబాద్ కూకట్పల్లిలో ఉన్నారు. ఈమెకు ముప్పై సంవత్సరాలు. ఈమె ముప్పై వేల వరకు సంపాదిస్తుంది. కాబట్టి మీకు కావాలంటే స్క్రీన్పై ఉన్న నెంబర్కు కాల్ చేయండి. సార్తో అన్ని విషయాలు మాట్లాడుకోండి. ధన్యవాదాలు.